ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలంలో గత కొద్ది కాలంగా దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను శ్రీశైలం పోలీసులు అరెస్టు చేశారు. ఇద్దరు నిందితుల వద్ద నుంచి 1,35,000 నగదు, అలానే 3 తులాల 500 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకుని ఒక ఆటో సీజ్ చేశారు. ఇద్దరిని ఈ రోజు ఉదయం హటకేశ్వరం మధ్య పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు సిఐ ప్రసాదరావు తెలిపారు. వీరి ఇద్దరిలో ఒకరు మైనార్ కాగా మరొకరు శివ, 22 సంవత్సరాలు, ఆటో డ్రైవర్ గా జీవనం సాగిస్తున్నాడని 15 రోజుల కిందట జరిగిన దొంగతనం ఆధారంగా దేవస్థానం సీసీ ఫుటేజ్ల ద్వారా నిందితులను పట్టుకున్నట్లు సీఐ తెలపగా, శ్రీశైలం పరిధిలో గత నెలలో 2 బైకులను కూడా అగ్నికి ఆహుతి చేసింది కూడా వీరేనని ఇద్దరు ఒప్పుకున్నట్లు సీఐ తెలిపారు. అలానే క్షేత్ర పరిధిలో గత 2 సంవత్సరాలుగా దొంగతనాలకు పాల్పడుతుంది వీరిద్దరేనని, అయితే ఇద్దరు స్థానికులు కావడంతో ఎవరికీ అనుమానం రాకుండా గత కొద్ది కాలంగా ఇద్దరు దొంగతనాలకు పాల్పడుతున్నట్లు సీఐ ప్రసాదరావు తెలిపారు.
దగ్గరికి పోనీ, నాకు జూమ్ లాకు.
శ్రీశైలం టౌన్లో సుమారు 2 సంవత్సరాల నుంచి దొంగతనాలు జరుగుతున్నాయి. వాటి విషయంగా కేసులు నమోదు చేశాం. ఆ దొంగతనం కేసుల దర్యాప్తులో భాగంగా ఈరోజు హటకేశ్వరం దగ్గర ఇద్దరు ముద్దాయిలు దొరకడం జరిగింది.
పైకి లేపు శంకర్.
వాళ్ళని విచారించగా శివ అని చెప్పేసి అతను ఆటో డ్రైవరు. వీళ్ళు 3 దొంగతనం కేసులు, అదేవిధంగా 2 బైకులపైన పెట్రోల్ పోసి కాల్చిన కేసులు ఒప్పుకోవడం జరిగింది. ఆ దొంగతనం కేసుల్లో ఒక కేసులో వచ్చేసి 3.5 తులాల బంగారము, 45,000 నగదు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా టెంపుల్లో పనిచేసే హరికృష్ణారెడ్డి అన్న ఇంట్లో ఒక 90,000 క్యాష్ని వారి వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
కొంచెం
ఇది మన నంద్యాల జిల్లా రాజశ్రీ ఎస్పీ రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా మా ఆత్మకూరు డిఎస్పీ శ్రీనివాస్ సార్ సూచనల మేరకు ఈ కేసుని మేము, మా ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది దర్యాప్తు చేస్తూ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వారి వద్ద నుండి బంగారం మరియు నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ బంగారం ఎక్కడ, ఏ కేసులో సార్? ఎవరిది ఇల్లు?
జిఎంఆర్ అని చెప్పేసి మల్లికార్జున్ అని చెప్పేసి అతని లాస్ట్ ఇయర్ ఆగస్టులో అతని ఇంట్లో దొంగతనం జరిగింది.
గుండ్ల మల్లికార్జున.
అతన్ని ఆ కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో 3.5 తులాల బంగారము, అదేవిధంగా 45,000 రూపాయల క్యాష్ను రికవర్ చేయడం జరిగింది. సాధారణంగా ఈ 2 సంవత్సరాలు ఎవరైతే దొంగలు దొంగతనం చేస్తే దొరకకుండా తిరుగుతున్నారో ఆటో తోలుకుంటూ, అదేవిధంగా ఇక్కడే పిల్లలుగా లోకల్ వాళ్ళు కాబట్టి వాళ్ళపై ఎలాంటి అనుమానం రాలేదు. 2 సంవత్సరాలుగా ఈ శ్రీశైలంలో దొంగతనం చేసేది వాళ్ళే.
7 2 3 వ్యక్తులు.
రెండో అబ్బాయి చట్టంతో ఘర్షణ పడ్డ బాలుడు. వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న కూడా మన టెంపుల్ దేవస్థానంలోనే పనిచేస్తారు. వాళ్ళ అన్న వచ్చేసి మోటార్ వెహికల్ డ్రైవర్ గాను, వాళ్ళ అమ్మ కంకణాల దాంట్లో పనిచేస్తుంది.
ఆహా. ఓకే.
మేము వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక 15 డేస్ అవుతుంది జరిగి, దానిలో దర్యాప్తులో భాగంగా కూడా వీళ్ళిద్దరు
సార్ సార్ ఇంకా ఎంక్వైరీ అయిపోయిందా? ఇంకా
అయిపోయింది, వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు.
ఇప్పుడు ప్రధాన ముద్దాయి శివ, రెండో ముద్దాయి
అవును, ఇద్దరు ప్రధానమే, ఇద్దరు ముఖ్యమైన వాళ్ళే.
పేరు సార్?
అదే చట్టంతో ఘర్షణ పడ్డ బాలుడు
వాళ్ళిద్దరే.
బాలుడు, ఇంకొకడు
ఓకే సార్. ముగ్గురా సార్?
శివ, ఇద్దరే.
ఇద్దరా?
శివ, ఇద్దరే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.